ఒకప్పుడు రాజేంద్ర ప్రసాద్, ఆ తర్వాత కొన్నేళ్లు అలీ, ఆ మధ్య కొన్నాళ్ళు సునీల్. ఈ ముగ్గురు మినహాయిస్తే ఆ ప్లేస్ ను రీప్లేస్ చేసిన వాళ్లే రాలేదు. ఇన్నాళ్లకు మళ్ళీ ఓ నటుడు ఆ స్థానంపై కన్నేశాడు. సగం ఉడికిన బిర్యానీ లాగా ఈ సగం సగం చెప్పడాలేంటి? ఆ ముగ్గురు ఎవరు? వాళ్ళు ఏం చేశారు? ఆ స్థానంపై వేరే నటుడు ఎందుకు కన్నేశాడు అనుకుంటున్నారు కదా? ఇవన్నీ ఒకే స్టోరీలో చూసేద్దాం రండి.
తెలుగు ఇండస్ట్రీలో కమెడియన్లు హీరోలుగా మారడం ఎప్పటినుంచో నడుస్తోంది. కాకపోతే అక్కడే జెండా పాతిన వాళ్లు మాత్రం తక్కువ. అందులో రాజేంద్ర ప్రసాద్ ఆల్ టైమ్ గ్రేట్. 20 ఏళ్లపాటు రాజేంద్రుడు తిరుగులేని కామెడీ హీరోగా చక్రం తిప్పారు. ఆ తర్వాత అలీ కొన్నేళ్లు, సునీల్ కొన్నాళ్లు ఆ మ్యాజిక్ చేసి చూపించారు. 80-90 దశకాల్లో రాజేంద్ర ప్రసాద్ సినిమాలు అగ్ర హీరోల సినిమాలతో సమానంగా వసూలు చేశాయి. యమలీల లాంటి సినిమాలతో అలీ హీరోగా మెప్పించారు. అందాల రాముడితో హీరోగా మారిన సునీల్ మర్యాద రామన్న నుంచి హీరోగా మారిపోయారు. అర దశాబ్దం తర్వాత మళ్లీ ఇప్పుడు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మారిపోయారాయన.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
ఈ ప్లేస్ పై ఇప్పుడు Priyadarshi కన్నేశారు. బలగంతో హీరోగా తొలి విజయం అందుకున్నారు Priyadarshi. ప్రస్తుతం ఈయన 2 సినిమాల్లో హీరోగా నటిస్తున్నారు. ఇంద్రగంటి మోహన్ కృష్ణ సినిమాను ఈ మధ్య మొదలుపెట్టిన దర్శి తాజాగా డార్లింగ్ సినిమాలోనూ హీరోగా నటిస్తున్నారు. హనుమాన్ ఫేమ్ నిరంజన్ రెడ్డి నిర్మిస్తున్న ఈ చిత్రానికి అశ్విన్ రామ్ దర్శకుడు, Nabha Natesh హీరోయిన్. మరి ఈ సినిమాలతో Priyadarshi హీరోగా సెట్ అవుతారేమో చూడాలి.